గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈటల గారి మీద జగ్గారెడ్డి గారు వారి నోటికి వచ్చినటువంటి విషయాలు మాట్లాడారు. అయ్యా జగ్గారెడ్డి గారు, ఈటల రాజేందర్ గారు వారి కుటుంబం కోసమో వారి వ్యక్తిగతంగానో వారు మాట్లాడలేదు. మూసి బాధితులైతేంది, నల్ల చెరువు బాధితులైతేంది, ఈ యొక్క హైదరాబాదులో ఎక్కడ హైడ్రా పనిచేసినా ఆ యొక్క ఇండ్లు కట్టుకొని కూలి చేసుకున్న వాళ్ళు, కంపెనీలో పనిచేసేటోళ్ళు, ఇండ్లలో పనిచేసేటోళ్ళు, పెయింట్లు వేసుకుంటోళ్ళు, దుకాణంలో పనిచేసేటోళ్ళు ఒక తరం కష్టపడి కట్టుకున్న ఇండ్లను కూల్చేస్తుంటే ఆ యొక్క బాధను తట్టుకోలేక వారు చెప్పినటువంటి సమస్యలను ఎంపీ గారి దృష్టికి, స్థానిక ఎంపీ గారు కాబట్టి మీ హైడ్రాకి చెప్తే పట్టించుకోరు, ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇయ్యడు, ఎమ్మెల్యేలు పట్టించుకోరు, మంత్రులు పట్టించుకోరు. మరి ఎవరికి చెప్పాలనే? ఏకైక నాయకుడు ఈ యొక్క మల్కాజ్గిరి పార్లమెంట్లో వారి యొక్క కాన్స్టిట్యున్సీలో, వారి యొక్క నియోజకవర్గంలో జరిగినటువంటి ఇబ్బందుల గురించి వారి దగ్గరికి వస్తే వారు అక్కడికి వెళ్ళి వారి యొక్క కన్నీరు తూడ్చేటువంటి ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగా అది మూసీ నది అయితేంది, నల్ల చెరువులో ఇక్కడ మీరు చేసినటువంటి దుర్మార్గానికి బుచ్చమనేటువంటి యాదవ్ చనిపోయింది. అదేవిధంగా గుండ్లపోచమ్మలు, అదేవిధంగా నిన్నటికి నిన్న మొన్న బాచుపల్లి లోపల ఒక అపార్ట్మెంట్లు కూల్స్తా అని చెప్పేసి నోటీసులు ఇచ్చారు. అపార్ట్మెంట్ కట్టినప్పుడు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారా? ఆ యొక్క అపార్ట్మెంట్కు స్థానిక మున్సిపాలిటీ, అదేవిధంగా రెవెన్యూ ఆఫీస్ నుంచి వెళ్ళి అన్ని పర్మిషన్లు ఇచ్చిన తర్వాత కట్టుకొని వారు గరీబోళ్ళు, ప్రైవేటు ఉద్యోగస్తులు కూలీనాలు చేసుకొని ఫ్లాట్ కొనుక్కుంటే వాటిని కూలుస్తా అని చెప్పేసి మీ యొక్క తహసీల్దారు నోటీసులు ఇస్తే వారందరూ పోయి ఎంపీ గారి దగ్గర, అయ్యా మీరే మాకు శ్రీరామ రక్ష, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా బతుకులు బాగుపడతాయి, రేవంత్ రెడ్డి గారు వస్తే మాకు మా జీవితాలు వెళుతాయని చెప్పేసి మేము కోరుకున్నాం. కానీ మా యొక్క ఉన్న బతుకులను కూడా నాశనం చేయడానికి రేవంత్ రెడ్డి గారు తయారయ్యారని చెప్పేసి ఏడిస్తే సరే ఏంటో వస్తా అని చెప్పి అడిగిపోయారు. సమస్యలు చెప్పారు. చెప్పిన తర్వాత దాంట్లో భాగంగా వారి యొక్క సమస్యలను విని వారి కన్నీటిని తుడిచే ప్రయత్నంగా వారు ఒక మాట మాట్లాడారు. ఏమని చెప్పారు? నువ్వెవడివి కూల్చడానికి కోసం నీకు తెలుసా? పర్మిషన్ ఇచ్చినప్పుడు నువ్వు ఉన్నావా? పర్మిషన్ ఇచ్చింది మున్సిపాలిటీ వాళ్ళు, రెవెన్యూ అధికారులు డిక్లరేషన్ ఇచ్చారు. ఇవన్నీ చేసిన తర్వాత ఇవాళ నువ్వు వచ్చేసి ఆ గవర్నమెంట్ జరిగిన తర్వాత నేను కూల్చేస్తానంటే ఎంతవరకు సమంజసం? నువ్వెవరా కొడుకా అన్నాడు. ఈ తెలంగాణ భాష ఊతాపదం నా కొడుకా అనేది ఏంటి? నా కొడుకా అనేది దీనికి మన ప్రియతమ నేత సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారు మేకపోతు గాంభీర్యాన్ని చూపించారు. ఏమని? అరే నువ్వు చెల్లని రూపాయి సంగారెడ్డిలో జగ్గారెడ్డి గారు, నువ్వు ఓడిపోతే రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ అయినప్పుడు ఏమన్నావు, ముఖ్యమంత్రి అయినప్పుడు ఏమన్నావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావాలని చెప్పినావు. రేవంత్ రెడ్డి ఎన్ని తిట్లు తిట్టినావో నేను చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు ఎన్ని తిట్లు తిట్టినావో రేవంత్ రెడ్డి గారికి తెలుసు. అదే విధంగా నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అది చేసుకోకుండా ఏం ఈటల రాజేందర్ ఏమ్రా మేము అనలేమా, మిస్టర్ జగ్గారెడ్డి ఏమ్రా బాయ్, మా ఎంపీ ఈటల రాజేందర్ గారు ప్రజల యొక్క మన్న పొందిరు. తెలంగాణలో ఈటల అంటే తెలియని వారు ఉండరు. ప్రజాక్షేమం కోసం, ప్రజల యొక్క అవసరాల కోసం, ప్రజల యొక్క మంచి కోసం నిత్యం 24 గంటలు పనిచేసే ఏకైక నాయకుడు ఈ తెలంగాణలో ఈటల అని చెప్పేసి అంటారు. ఏమ్రా జగ్గారెడ్డి అని మేము అనలేమా? మా సంస్కారం, మీరంటే ఒక అభిమానం. కానీ ఎందుకో మీరు పిచ్చరు, మేము ఆ మాట మాట్లాడం, ఏరా అని అనలేము. అనడానికి ఎంతసేపు పడుతుంది జగ్గారెడ్డి గారు? కాబట్టి మీరు ముఖ్యమంత్రికి ఏదో వత్తాసు పలికినట్టు, ముఖ్యమంత్రిని మెచ్చుకుంటే నాకు ఎమ్మెల్సీ ఇస్తానన్నట్టు, నీకు ఎమ్మెల్సీ ఇచ్చుడు కాదు కదా, నేను నమ్మడు రేవంత్ రెడ్డి గారు. నువ్వు అదేదో ఎమ్మెల్సీ వస్తుందని చెప్పేసి కళ్ళు కనుక్కుంటూ నువ్వు మన రేవంత్ రెడ్డి గారి తరపున వత్తాసు పలుకుతూ ఈటల గారిని విమర్శించావు. అది మీ యొక్క సంస్కారానికి తగదు. వ్యక్తిగతంగా మీరంటే ఇష్టం, కానీ ఈ యొక్క నిన్న మీరు చేసిన సంఘటన మీ స్థాయిని చాలా దిగజార్చిందని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నాను. మీరన్నారు స్వయంగా, అరే ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అనేటువంటి పలకనేటువంటి వ్యక్తి మీరు మన రాజేంద్ర రెడ్డి గారి గురించి మాట్లాడతారా? రాజేంద్ర గారి గురించి మాట్లాడతారా? ఈటల రాజేందర్ గారి గురించి మాట్లాడతారా? నేను ఏమన్నా మీరు చూసుకుని ఒకరు మీ యొక్క మీరు మాట్లాడిన ఇంటర్వ్యూలో చూసుకొని రేవంత్ రెడ్డి సీఎం, రేవంత్ రెడ్డి సీఎం అంటారు. రేవంత్ రెడ్డి సీఎం కాదండి జగ్గారెడ్డి గారు, రేవంత్ రెడ్డి సీఎం గారు, రేవంత్ రెడ్డి గారు. ఆ పదాన్ని నేర్చుకోండి. కడుపులో ఎందుకు కౌలించుకున్న రాదు. ఏదో ఏదో ఆశకు ఎవరో చెప్తే మీరు ఆ స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ జగ్గారెడ్డి గారు మీ ఉన్న గౌరవాన్ని కాపాడుకోండి. మీ గౌరవం పోతే మీరు అక్కడ జీరో అయిపోతారు. ఇంకోటి, ఇవాళ ఇప్పుడే చూశాను నేను, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు, ఆది శ్రీనివాస్ గారు, వాళ్ళు కూడా మాట్లాడుతారు. అరే ఒక బీసీ బిడ్డ అయిపోయి మీరు మహేష్ గౌడ్ గారు, మీరంటే మాకు అందరికి అభిమానం. మీరు ఎవరి కోసం అండి? రేవంత్ రెడ్డి వేసే బిస్కెట్లకు మీరు ఆశపడి మాట్లాడుతురా?
ఈటల రాజేందర్ గారు నిప్పని తెలియదా మీకు? ఎక్కడ భూకుంభకోణం చేసిండా? ఎక్కడైనా లంచాలు తీసుకున్నా? ఎక్కడైనా కమిషన్ తీసుకున్నాడా? అరే తెలంగాణ గవర్నమెంట్లో ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి కరోనా వస్తే ముట్టుకుంటే చచ్చిపోతారు అన్నప్పుడు కూడా గాంధీ హాస్పిటల్కి పోయి ప్రతి ఒక్కరిని ముట్టుకొని పలకరించినటువంటి ఏకైక నాయకుడు ఈటల రాజేందర్ గారు. దీన్ని భరించలేకనే మంచి పేరు వస్తుందని చెప్పేసి KCR గారు బయటికి వెళ్ళగొట్టారు. నెక్స్ట్ సీఎం అందరూ మన ఈటల గారు అంటారు అని చెప్పేసి. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మీరు రేవంత్ రెడ్డి అడుగులకు మడుగుతుంటే అది మీ ఇష్టం, కానీ మా యొక్క ప్రజా క్షేమం కోసం, ప్రజల కోసం నిత్యం అహర్నిశలు కష్టపడేటువంటి ఈటల రాజేందర్ గురించి ఇంకోసారి చెడుగా మాట్లాడితే మిమ్మల్ని రోడ్ల మీద తిరగకుండా చేస్తామని చెప్పి తెలుసు. ఆల్రెడీ ప్రజలు డిసైడ్ అయిపోయారు. అరే ముందు మీరు గది చేయండి అయ్యా. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? KCR కుంభకోణం చేసినాడు, కాళేశ్వరం కుంభకోణం ఏమైంది, ఫోన్ ట్యాపింగ్ ఏమైంది, మిషన్ భగీరథ ఏమైంది, KTR జైలేస్తాను, హరీష్ రావు జైలేస్తాను, KCR జైలేస్తాను, ఏమైంది అంటే మీరు కుమ్మక్కు అయిపోయారా, పంచుకుంటారా? కాళేశ్వరం కొట్టుకపోయిందని చెప్పారు, ఎందుకు యాక్షన్ తీసుకుంటలేవు? అవన్నీ వదిలిపెట్టి ముందు నీ 6 గ్యారంటీలు, 66 హామీలు, 426 పనులను అది నువ్వు ప్రజలకు చేర్చము. నువ్వేమన్నావే? అరే ముసళ్ళకు 2000 కాదు 4000 ఇస్తాను, ఇస్తున్నావు ఎక్కడన్నా మీ ముఖాలకు 4000 ఇస్తలేరు పెన్షన్, మన వికలాంగులకు 6000 ఇస్తలేరు. పెళ్ళి అయితే KCR 1,00,000 ఇస్తుండు, నేను మేనమామగా ఇంకా 1,00,000తో పాటు తులం బంగారం ఇస్తాను. ఇచ్చినావా తులం బంగారం? తులం బంగారం లేదు. అసలు షాదీ ముబారకు, కళ్యాణ లక్ష్మి ఎక్కడ ఇస్తున్నావు? కొత్త పెన్షన్లు ఊసలేదు, రేషన్ కార్డులు ఊసలేదు, నిధులు పూజిస్తున్నావు, అమ్మాయిలకు స్కూటీ కొనిస్తున్నావు, ఏది కూడా మీతో అయితలేదు. మీ కాంగ్రెస్ చీదరించుకుంటారు. అరే లోన్లు ఉంటే కట్టుకోండి, 2 లక్షల కంటే ఎక్కువ ఉంటే కట్టుకోండి, నేను వచ్చిన కలం పొడితో మీరు 2 లక్షల రుణం మాఫీ చేస్తాను. చేసినావా మిస్టర్ రేవంత్ రెడ్డి గారు? 2 లక్షల రుణమాఫీ చేయలేదు. ఆ రుణమాఫీ కూడా తూతు మంత్రంగా చేసినావు. ఒక ఊర్లో 10 మందికి ఇచ్చినావు, 80 మందికి ఇవ్వలేదు. రైతు బంధు ఇవ్వలేదు. అదేవిధంగా కౌలు రైతులకు ఇస్తాను, కౌలు రైతులకు ఇవ్వలేదు. సన్నవాట్లకు బోనస్ ఇస్తాను, అది ఇస్తలేవు. మీ గవర్నమెంట్ టోటల్గా ఫెయిల్. అలవి కానీ అమలు కానీ హామీలు ఇచ్చి మీరు ఈ ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. మీకు రేపు ఇంతటికి ఇంతెందుకే సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయినాయి, సర్పంచ్ పీరియడ్ అయిపోయింది. ఇప్పటి వరకు కూడా మీ గవర్నమెంట్ సర్పంచ్ ఎలక్షన్ పెట్టడానికి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు పెట్టడం కోసం జనుకుతుంది. ఎప్పుడో అయిపోయినాయి, పెట్టాలి కదా.
మున్సిపల్ కార్పొరేషన్ల కార్పొరేట్ పదవులు, అదేవిధంగా కౌన్సిల్ పదవులు అయిపోయినాయి. ఎలక్షన్లు పెడతారు అంటే నీకు దమ్ము లేదు, మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి దమ్ము లేదు, మీరు పెట్టరు. మీకు కూడా అర్థమైపోయింది, ఇక మేము అధికారం రాము, గెలము అని చెప్పేసి. లోకల్ బాడీ ఎలక్షన్ పెట్టు, భారతీయ జనతా పార్టీ సత్యంగా చూపిస్తుంది. ఈ మల్కాజ్గిరిలో ఈటల దగ్గర సత్యంగా చూపిస్తారు. కాబట్టి నిన్ను విమర్శిస్తానో నిన్ను తిడతానో మా ఈటల గారు పదవి వస్తున్నది మీ యొక్క దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఈటల రాజేందర్ వ్యక్తి కాదు, శక్తి. ఎక్కడున్నా కూడా ఆయన పదవుల అలంకారం కాదు, ఆ పదవికి ఆయనకు అలంకారం. పదవి ఇస్తే ఆయనకు అలంకారం కాదు, ఈయనకు పదవి ఇస్తే ఆ పదవికి అలంకారం. అట్లాంటి గొప్ప నాయకుడు ఈటల గారి మీద మీరు ఈ యొక్క చిల్లర కామెంట్లు మానుకొని వారిని ఇప్పటికైనా ప్రజాక్షేత్రంలో మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి. ఈటల గారిని వదిలిపెట్టండి. ఎందుకంటే వాడేవాడు ఈటల గారి ఇల్లు ముట్టడిస్తా అని చెప్పాడు. అరే ఈటల గారి ఇల్లు ముట్టడిస్తానని ఊరుకుంటాడే? మన మోడీ గారు అన్నారు మొన్న, పాకిస్తాన్ అనుమానం వేస్తుంది అంటే మన దగ్గర ఉన్న అనుమానంలో ఉన్న మన దీపాలు బాంబులు అన్నట్టు. మరి ఈటల గారి ఇంట్లు ముట్టేస్తే భారతీయ ఈటల సైన్యం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఊరుకుంటారే? ఉరికి చురుకు ఉరికించి కూడా కొడతారు, కోసి కారం పెడతారు మీకు. అది ఈటల సైన్యం. మీకు తెలియక మాట్లాడారు జగ్గారెడ్డి గారు, మీ లెక్క నేను ఏకవచనం వాడను. జగ్గారెడ్డి గారు, మహేష్ గౌడ్ గారు, ఆదిశ్రీనివాస్ గారు, ఇంకెవరైనా మీరు కార్యకర్త, మీరు కాంగ్రెస్ నాయకులు ఈటల గురించి ఇంకొక మాట మాట్లాడితే ఖబర్దార్ అని తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఇదే లాస్ట్, ఇదే ఫైనల్. మీకు గవర్నమెంట్ రాదుగా, ఇంక 20 ఏళ్ళని రాదు. కాబట్టి మీరు నోరు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీజేపీ నాయకులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ, జై హింద్, జై భారత్, జై ఈటల.
జై.